vishwaksen గారు, సార్ సార్ ఇక్కడ vishwaksen గారు.
సార్.
సార్, అంటే ఫస్ట్ నుంచి చూస్తుంటే కథలతో పాటు మీ క్యారెక్టరైజేషన్ కూడా ఒక ఎంబోజ్ అవుతూ ఉంటుంది, క్యారెక్టరైజేషన్ డ్రివెన్ ఉంటుంది. ఈ మెకానిక్ రాకీలో మీ క్యారెక్టరైజేషన్లో ఆ యూనిక్నెస్ ఎలా మెయింటైన్ చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
సో అరే మన బ్యాచ్లోనే ఉంటారు కదరా ఈ లాస్ట్ బెంచ్ ఉంటున్నారు. సో ఇది బేసిక్గా మీకు చెప్తా sir, first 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 special thing ఏంటంటే నాకు ఈ సినిమాకున్న పర్సనల్ కనెక్ట్ ఏంటంటే నేను పుట్టి పెరిగింది మలక్పేట తెలుసున్నారనమాట. సో రాకీ వచ్చేసి ప్రాపర్ మలక్పేటలో ఒక కార్ గరాజ్లో కార్ గరాజ్ ఓనర్ కొడుకు, ప్లస్ వాడు కూడా ఓనర్ ఆబ్వియస్లీ వాళ్ళ అయ్యేది garage. So it's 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 a story about local car mechanic. So నాకు బాగా అర్తి టచ్ ఉంది అనిపించింది. సో డెఫినెట్లీ బాగా కనెక్ట్ అవుతాం మనం.
vishwaksen గారు.